ఈరోజు నెల్లూరు ప్రజలకి ఓటేసినందుకు నేను పని చేయాలి, ఒక పని చేసే మంత్రిని మా దగ్గర ఉండడం, మేము ఆయన దగ్గర పని చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో ఒకటి సంవత్సరం తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఆయన్ని అందరూ చూశారు. ప్రతినిత్యం పని పని పని, ఏం చేస్తే బాగుంటుంది మా ప్రజలకి, ఏమి ఇస్తే బాగుంటుంది మా ప్రజలకి, ప్రజలు ఏం కోరుకుంటున్నారని చెప్పి నిరంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకుల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ టోన్ చేస్తూ వాళ్ళందరి ముందు ఉంచుతున్నారు. అలాంటి అలాంటి నాయకుడు దొరకడం నిజంగా మేమందరం అదృష్టం చేసుకున్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన మొట్టమొదట చేపట్టింది నలభై ఆరు పార్కుల్ని డిజైన్ చేసి ఏదైతే ముందుగానే ప్ర ఉన్నాయో ఆ పార్కులన్నింటినీ కూడా పూర్తిగా శంకుస్థాపనలే కాకుండా ప్రారంభించడం కూడా జరిగింది. వాటిలన్నీ కూడా తీర్చిదిద్దడం జరిగింది. ఒక పార్క్ ఉన్నట్టు ఒక పార్క్ లేదు. ఈరోజు మనం వెళ్ళి చూస్తే ప్రతి ఒక్క పార్క్లో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారానో మున్సిపల్ ఫండ్స్ ద్వారానో వాటిని తీర్చిదిద్ది అక్కడ ఆట వస్తువులు కానివ్వండి, ట్రా వాకింగ్ ట్రాక్ కానివ్వండి, కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి, ఇటు పూర్తిగా రా రాష్ట్రంలోనే ముఖ్యంగా మన ఇతర జిల్లాల్లో కూడా లేని విధంగా ప్రతి ఒక్క పార్క్ని ఒక దానికి మించి ఒక దానికి మించి పార్కుల్ని డిజైన్ చేసి ప్రజలకు అంకితం చేయడం జరిగింది. ఈరోజు పార్కులో ఎవరైనా చేశారంటే అది ఒక నారాయణ గారే. ఆ పార్కుల్ని ప్రజలకు అంకి అంకితం చేస్తూ ప్రజలందరూ కూడా అక్కడ ఉపయోగపడేలా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇది శాశ్వతంగా నిలిచిపోయే విధం. అదేవిధంగా ఈరోజు ఎవరు ఊహించి ఉండరు, బోడిగోడ తోట పక్క ఇంత పెద్ద స్థలం ఉంది, ఈ స్థల ఈ స్థలాన్ని డెవలప్ చేయాలా, ఈ స్థలంలో ఏం తీసుకొస్తే బాగుంటుందని చెప్పి ఎవరి ఆలోచనలో లేదు. కానీ ఒక చిన్న పండగ కార్యక్రమానికి వస్తే ఈ స్థలం ఏంటి అని చూపిస్తే ఈ స్థలం మీద వెంటనే ఆలోచనతో ఒక సంవత్సరం లోపలే, అంటే ఒక్క సంవత్సరం సంక్రాంతి నాడు వచ్చారు, చూడడం జరిగింది. దీనికి ఏ విధంగా ఫండ్స్ తీసుకురావాలా, ఎలా ఫండ్స్ తీసుకురావాలా అనే ఆలోచనతో ఆయన మేధస్సులో ఉన్నట్టు ఆయనకున్న ఇంపార్టెంట్గా అక్కడ ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ కానివ్వండి అవన్నీ ఎలా కొలాబరేట్ చేశాడో దాదాపు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఇంత పెద్ద పార్క్ని డెవలప్ చేయబోతున్నారు. ఇప్పుడు మనందరికీ తెలుసు, చిల్డ్రన్స్ పార్క్ డెవలప్ అయిన తర్వాత ఆ పార్క్ అక్కడికి వచ్చిన తర్వాత అక్కడున్న ప్రజలు ఎంతోమంది అక్కడ ఇళ్ళలో లేకపోయినా కూడా ఇప్పుడు ఇల్లులు డెవలప్ అయినాయి, లేఅవుట్లు డెవలప్ అయినాయి. ఆ విధంగా లేఅవుట్లు కూడా రేట్లు పెరిగిపోయినాయి. కాబట్టి ఈరోజు ఆ పార్క్ కన్నా మించి ఈ బోడిగోడ తోటలో, ఈ స్లమ్ ఏరియాలో, ఈ ప్రాంతంలో మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది అట్లా ఈ డివిజన్స్ అన్నిటికి కూడా ఒక మంచి పార్క్ని ప్రజలకు అంకితం చేయాలని చెప్పి ఆయన దాదాపు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి ఇంత తొందరగానే చేపట్టడం నిజంగా ఈ ఇక్కడున్న ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం.
బోడిగాడి తోటలో ఇక్కడ ఒక అరవపాలెం అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఈ ఐదో డివిజన్ సంబంధించి ఈ అరవపాలెంలో గతంలో గతంలో ఇళ్ళులన్నీ కూడా ఉండేవి, దాన్ని వైసీపీ వాళ్ళు లేవగొట్టడం జరిగింది. వాళ్ళకి నారాయణ సార్ అప్పట్లో ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ కింద వాళ్ళందరూ కూడా పడారిపల్లిలో హౌసింగ్ బోర్డు కాలనీలో వాళ్ళందరికీ రెండు వందల యాభై ఒక్క హౌసెస్ వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా వాళ్ళందరూ ఇప్పుడు అక్కడ హ్యాపీగా ఉన్నారు. ఈరోజు నారాయణ సార్ మళ్ళీ మంత్రి కాగానే ఒకరోజు సంక్రాంతి ఫెస్టివల్కి ఇక్కడికి వచ్చినప్పుడు సార్, నేను కారులో ఉన్నాను, సార్ ఇది వెళ్తా చూస్తే నేను సార్కి చెప్పాను, సార్ ఇది ఒక మంచి సైట్ ఉంది సార్, ఇది పెద్ద పార్క్ చేయాలంటే సార్ పక్క రోజు ఉదయాన్నే వచ్చి దీన్ని విజిట్ చేసి దీన్ని పార్క్ చేసేదానికి ఏర్పాట్లు చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. చిల్డ్రన్స్ పార్క్కి మించిన విధంగా, అంటే చిల్డ్రన్స్ పార్క్ కన్నా బాగుండే విధంగా ఏదైనా సరే నారాయణ సార్ ఒకటే చెప్తారు. ఈరోజు విఆర్ మున్సిపల్ స్కూల్ ఎగ్జాంపుల్ తీసుకుంటే విఆర్ మున్సిపల్ స్కూల్ని ఎవరు సార్ చేశారు కాబట్టి విఆర్ మున్సిపల్ స్కూల్ కన్నా కూడా బాగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ఆదేశించడం జరిగింది. ఏదైనా సరే ఈ పార్క్ చేసిన తర్వాత ఇంకో పార్క్ కట్టాలంటే కూడా ఈ పార్క్ కన్నా మెరుగ్గా ఉండాలని చెప్పే ఒక గుణం నారాయణ గారికి ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా చిల్డ్రన్స్ పార్క్ కన్నా కూడా బాగా డెవలప్ చేయాలని చెప్పి నారాయణ గారు దీనికి చెప్పడం నారాయణ సార్ చెప్పడం జరిగింది.
ఇలాంటి స్లమ్ ఏరియాలో, ఇలాంటి బోడికొడత లాంటి ఏరియాలో ఇలాంటి పార్కు రావడం మా జన్మ జన్మల అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా నారాయణ సార్కి చెప్పగానే మేము ఆయన పార్కు వస్తుందని చెప్పాడు, కానీ ఇంత తొందరగా స్టార్ట్ అవుతుందని చెప్పి అనుకోలేదు. నారాయణ సార్ గారికి మరీ మరీ మా ఐదు డివిజన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.